General secretary of the party కాదు, ఆయన యజమాని అవుతారంట. అంటే ఉత్తరోత్తర ఏదైనా జరిగితే, ఈ పార్టీ గాయబైతే అన్ని ఆస్తులన్నీ కూడా ఈ 900 కోట్ల రూపాయల ప్రస్తుత ఖరీదయ్యే ఈ ఆస్తులన్నీ కూడా అయోధ్య రామిరెడ్డి గారి పరమవుతాయని చెప్పకనే వాళ్ళు చెబుతున్నారు. మార్కెట్ రేటు ప్రకారం 900 కోట్ల పైనే ఉన్నాయట ఈ భూముల ఖరీదు. అంటే ఎక్కడెక్కడ ప్రజలు మీకు అధికారం ఇచ్చింది దోచుకు తింటానుక జగన్మోహన్ రెడ్డి గారు? ఇది ఎక్కడ పద్ధతి జగన్మోహన్ రెడ్డి గారు? పైగా నంగనా చేడుపులు మొసలి కన్నీరు కారుస్తారా? మేము తెలుగుదేశం పార్టీ కార్యాలయం కట్టుకోవటానికి ఒప్పుకున్నాం, మీరు ఒప్పుకోవటం ఏంటి? ఎన్ని కేసులు పెట్టారు? కోర్టులో కేసు వేసింది మీరు కాదా? మేము ఈ మంగళగిరిలో ఇప్పుడు నేను మాట్లాడుతున్న మా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం ఆ రోజున 22/6 జూన్ 2015 ఆత్మకూరు గ్రామంలో సర్వే నంబర్ 392లో 3 ఎకరాల 65 సెంట్ల భూమిని జీవో నంబర్ 228 ద్వారా తెలుగుదేశం పార్టీ కార్యాలయం కోసం అప్పగించడం జరిగింది ప్రభుత్వం. Lease deed, sale deed, mortgage deal, CRD అనుమతులు అన్నీ తీసుకున్న తర్వాతే మంగళగిరిలో జాతీయ పార్టీ కార్యాలయం నిర్మించడానికి ప్రారంభించడం జరిగిందని చెప్పి కూడా తెలియదు. మీలాగా వేసేయండి, దోచేయండి అనలేదు, కట్టేయండి అనలేదు చంద్రబాబు నాయుడు గారు. అనుమతులన్నీ తీసుకున్న తర్వాత చట్టబద్ధంగానే కావచ్చు, అధికారంలో మనం ఉండవచ్చు, అధికార పార్టీ కావచ్చు, కానీ అనుమతులు లేకుండా ప్రారంభించవద్దని చెబితే ఆ రోజు నేనే ప్రధాన కార్యదర్శిగా ఉన్నా. అనుమతులన్నీ తీసుకున్న తర్వాతే ఈ కార్యాలయ నిర్మాణం జరిగింది. అయినా కూడా అతను ఎవరండి, అతను ఎమ్మెల్యేగా ఉన్నాడు మన లోకేష్ బాబు గారి కంటే ముందు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఎగిరెగిరి పడ్డారు దుంపదాగా, అన్నీ విరిగిపోయి కింద నడ్డి విరిగి పడ్డాడు కింద. కోర్టులో కేసు వేయించాడండి, సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. ఏమైంది? ఆ చెంప ఈ చెంప వాయించారు. అన్ని పరిమితులు ఉన్న తర్వాతే తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయ నిర్మాణం జరిగిందన్నారు. ఇంకా ఎగ్గు సిగ్గు లేకుండా తెలుగుదేశం పార్టీ కార్యాలయాలను పడగొట్టలేదు, మావి మీ అనుమతులు లేవయ్యా, అక్రమ కట్టడమయ్యా మీది, తెలుగుదేశం పార్టీది అన్నీ కూడా సక్రమ కట్టడాలు, ఇవెందుకు పడగొడతారు? చట్టబద్ధంగా నిర్మాణం అయింది ఇది, దొంగదారిన దొడ్డిదారిన కట్టుకున్నవి అవి, వాటిని పడగొడతారు. చట్టం ఆ పని చేయటానికే చట్టం ఉంది.
అంతేగాని ఈ రకంగా మొసలి కన్నీరు కారవద్దని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నాను. నేను ఎలా చెప్పగలరు మీరు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం అక్రమం అని చెప్పి? రా, మీ వాడిని నన్ను పంపించి నేను చూపిస్తా పేపర్లని, they are with me now, నా దగ్గరే ఉన్నాయని ఇష్టం వచ్చినట్టుగా సుప్రీంకోర్టుకి వెళ్ళారండి దీని మీద, ఈ కట్టడం కాదని సుప్రీంకోర్టులో కేసు వేశారు. అవన్నీ కూడా కొట్టివేసి ఆ చెంప ఈ చెంప వాయించి పంపించింది సుప్రీంకోర్టు కూడా. ఈ రకంగా తప్పుడు సమాచారం ఇవ్వటం మంచిది కాదు అని చెప్పి కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారికి వారి టీం సభ్యులందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం. టీడీపీ ప్రధాన కార్యాలయం అన్ని అనుమతులతో కట్టాము కనుకే జగన్మోహన్ రెడ్డి గారి చేయి దీని మీద పడలేదు. లేకపోతే మీ అంటే దుర్మార్గపు ఆలోచనకి మీ దుర్మార్గపు దినచర్యల్లో ఎప్పుడో ఇదయ్యేది. అన్ని అనుమతులు చట్టబద్ధంగా కట్టాం కనుక దీనివైపు కన్నెత్తి చూసే ధైర్యం మీరు చేయలేదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. తాడేపల్లిలో మీరు కట్టుకున్న మీ ప్రధాన కార్యాలయం ఏమిటి అని చెప్పి నేను అడుగుతున్నా. చట్టబద్ధం కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. దానికి అసలు మున్సిపల్ కార్పొరేషన్ పర్మిషన్ తీసుకున్నారండి? సిఆర్డిఏ పర్మిషన్ తీసుకున్నారా? ఆ సేల్ డీడ్ సరిగా ఉందా మీది? మీ మార్టిగేజ్ డీడ్ రాయించారా మీరు అసలు? అంటే అధికారం ఉంటే అంత అహమా మీకు అని చెప్పి కూడా నేను అడుగుతున్నా. నేను ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇకమేటైనా మీరు సక్రమంగా నిర్మాణం చేసుకోవాలనుకుంటే అన్ని పర్మిషన్లు తీసుకొని మీరు చట్టాన్ని. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుసా అండి మీకు తమ్ముడు, ఇరిగేషన్ సైట్ పార్టీ కార్యాలయానికి కావాలని అడిగాం విజయవాడలో ఆటోనగర్లో. ఇవ్వటానికి వీలేదన్నారు ఇరిగేషన్ శాఖ. కొన్ని అనుమానాలు మాకున్నాయన్నారు ఇరిగేషన్ శాఖ. మరలా అనుమానాలన్నీ కూడా తీర్చాం. వాళ్ళు డిమాండ్ చేసిన డబ్బు కట్టాం. అన్ని అనుమతులతోటి ఆ సైట్ మేము తీసుకున్నాం. సంవత్సరం పట్టింది మాకు పర్మిషన్ తీసుకోవటానికి, తెలుసా జగన్మోహన్ రెడ్డి గారు? విజయవాడ ఆటో నగర్లో ఇరిగేషన్ సైట్ని మేము మా పార్టీ కార్యాలయానికి చట్టబద్ధంగా తీసుకోవటానికి సంవత్సర కాలం పట్టింది చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి. ఏమైందో మేము అధికారంలో ఉన్నాం, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కూడా. అది చట్టాలను గౌరవించే వ్యక్తి మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు. నీలాగా కట్టుకోరా మందేరా ప్రభుత్వం, కొట్టేయండ్రా, దోచేయండ్రా, దాచేయండ్రా అనరు చంద్రబాబు నాయుడు గారు.
అందుకే మరొక్కసారి మీ అందరికీ నేను తెలియజేస్తున్నా, తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు అన్ని జిల్లాల్లో కూడా సక్రమంగా అన్ని అనుమతులతోటే నిర్మించడం అయిందని చెప్పి కూడా తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారి వైకాపా కార్యాలయాలు అన్నీ కూడా చట్ట వ్యతిరేకంగా ఏ పర్మిషన్లు లేకుండా కూడా కట్టారు కనుక అవన్నీ కూల్చివేయటానికి అన్ని అర్హతలు కలిగిన భవనాలని చెప్పి కూడా తెలియచేస్తూ, మీకే అవకాశం ఉంటే కోర్టుకు వెళ్లకుండా ఉంటారండి మీరు? పడగొడుతూ ఉంటే కోర్టుకు వెళ్ళినా కూడా మీ మాట చెల్లుబాటు కాదని తెలుసు. అధికారంలో మనం ఉంటామన్న ఆశతోటి మీరు ఇటువంటి తప్పుడు పనులకు మీరు